హాయ్ అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ కొత్తగా ట్రై చేస్తాను. ఫస్ట్ టైం, ఇప్పుడు వరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. ఫస్ట్ టైము వంకాయ పచ్చడి చేస్తున్నాను. వంకాయ అంటే కాల్చిన వంకాయ ఉంటుంది కదా, దాన్ని పచ్చడి చేస్తున్నాను. ఎలా వస్తుందో చూడాలి. ఫస్ట్ ఇలాంటిది ఒక పెద్ద వంకాయ తీసుకున్నాము. ఇలా నాలుగు వైపులు కూడా అన్ని వైపులు కట్ చేసి, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా పెద్దవి, అవి ఆ కన్నంలో పెట్టేసి కాల్చాను. కొద్దిగా ఎక్కువ మంట పెట్టి, దీనికి వేరేగా సపరేట్ ప్యాన్ కూడా ఉంటుందంట, మనం ఎప్పుడు చేయలేదు కదా అందుకని కొనలేదు. ఇలాగ మామూలుగానే గ్యాస్ ఆన్ చేసి అట్లాగా నాలుగు వైపులు కూడా తిప్పుతూ కాల్చాము. ఒకవైపే పెడితే మాడిపోద్ది, అందుకని పట్టుకొని తిప్పుతూ తిప్పుతూ కాల్చాము. మనకి పట్టుకోవడానికి కర్ర ఏమీ లేకుండా మన పట్టుకర్ర ఉంటుంది కదా, అది పట్టుకొని నాలుగు వైపులా కాల్చాను. చూ కాల్చేటప్పుడు మంచి స్మెల్ వచ్చింది. నా చిన్నప్పుడు పనసపిక్కలు ఎండు చేపలు గట్ట కాల్చుకొని తినేవాళ్ళమి, ఆ ఫీలింగ్ వచ్చింది ఇది కాల్చేటప్పుడు. చాలా బాగుంది టేస్ట్, పచ్చడి కూడా చాలా టేస్ట్గా వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు టమాటీ కూడా అలాగే కట్ చే కాల్ చేసుకొని పైన తోలు తీసేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. కాల్చిన తర్వాత నల్లగా అయిపోతుంది కదా, ఆ తోలంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇందులోని కొంచెం వెల్లుల్లిపాయలు, ఆల్రెడీ వెల్లుల్లిపాయలు వేసాం కదా, కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ధనియాలు మన పొడి లేకపోతే చేసుకోవచ్చు, పొడి ఉంటే పొడి వేసేసుకోవచ్చు, దానికోసం ప్రత్యేక చేయవసరం లేదు. ఆయిల్ కాలిస్తే మాడిపోతాయి కాబట్టి ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది. ఇలా పచ్చడి చేసుకోవాలి, భలే ఉంటుంది. దీనికి కంపల్సరీ పోపు ఉండాలా, పోపు లేకపోతే డైరెక్ట్గా తింటే బాగోదు, కొంచెం కాలిన స్మెల్ వస్తుంది. అది స్మెల్ చాలా బాగుంటుంది తింటే మాత్రము కాల్చిన దాన్ని. దానికోసం పోపు పెట్టి అందులో ఆవాలు, జీలకర్ర, స్పైసీకి ఎంత మనకి ఎంత అవసరమో అక్కడ స్పైసీగా సరిపోతే ఇందులో కొద్దిగా ఎక్స్ట్రా మిర్చి వేసుకొని చేసుకోవచ్చు. కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఫస్ట్ టైం చేసిన సరే చాలా టేస్ట్గా వచ్చింది. మా ఆయన మాత్రం భలే మెచ్చుకున్నారు అనుకో. అన్నీ చెప్పాను కూడా నాకు విషయం చెప్పలేదు మీకు. ఇది నాకు చేయడం చేతకాకు, మా అత్తయ్యని అడిగితే మా అత్తయ్య చెప్పింది ఎలా చేయాలి అని, అందుకే తయారు చేశాను నేను. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. First time ఎవరైనా సరే మన ఛానల్ చూడడానికి వచ్చినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి.